వారు ఇద్దరూ కూడా మరి తల్లిదండ్రుల స్థానాన్ని నా విషయంలో వాళ్ళిద్దరూ సంపూర్ణం చేశారు. ఎందుకంటే మీకు తెలుసు, మా తల్లిగారు నాకు పదకొండు సంవత్సరాల వయసులో నిద్రించారు. అలానే నా వివాహమైన ఒక వన్ ఇయర్లోనే మా తండ్రి గారు కూడా నిద్రించారు. నిజంగా ఆ స్థానంలో వారిద్దరూ వారు చూపించిన ప్రేమ నేను మర్చిపోలేను. నాన్నగారు నిజంగా ఆయన నా తండ్రిలాగానే ఎప్పుడు కోడలుగా కాకుండా వారి కూతురులో మరొక కూతురుగానే భావించి చూశారు. చాలా ప్రేమగా, చాలా ఆప్యాయంగా. మా నాన్నగారు బ్రతికుంటే మేం చేస్తున్న ఈ సేవను బట్టి ఎంత సంతోషించేవాళ్ళు. ఆయన లేకపోయినా మరి తండ్రి గారిగా చేస్తున్న సేవను చూసి, దేవుని యొక్క నడిపింపు చూసి ఎంతో ఆనందించేవాళ్ళు, ఎంతో సంతోషించేవాళ్ళు. మీ ఇద్దరు సేవకు వెళ్ళండి అమ్మా, నేను చూసుకుంటానులే, పిల్లల్ని నేను చూసుకుంటానులే అని ఆయన చేయగలిగింది ఏదో చేస్తూ ఉన్న రోజులు కూడా ఉన్నాయి. మేము సేవకి వెళ్ళి వస్తున్నప్పుడు అర్ధరాత్రి వరకు కూడా గంటకు ఒకసారి ఫోన్ చేసి ఎక్కడున్నారు, వస్తున్నారా అని చెప్పి ఒంటి గంట రెండు మూడు కూడా అయిపోయేది మేము మీటింగ్స్కి వెళ్ళి వచ్చేసరికి. మేము వచ్చి డోర్ ఓపెన్ చేసి లోపలికి వచ్చామని ఆయనకి తెలియగానే ఆయన డోర్ క్లోజ్ చేసుకొని అప్పుడు నిద్రపోయేవాళ్ళు. అప్పటి వరకు కూడా ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఎలా ఉన్నారు అని గంటకు ఒకసారి ఫోన్ చేసే తండ్రి గారు మేము ఇంట్లోకి రాగానే ఇక మమ్మల్ని పలకరించేవాళ్ళు కూడా కాదు. ఆయన వచ్చా వచ్చారు కదా క్షేమంగా, దేవునికి స్తోత్రం చెప్పి ఆయన వెళ్ళి పడుకునేవాళ్ళు. అదే రీతిగా తల్లిగారు కూడా ఆవిడ ఎంతో ప్రేమతో ఆప్యాయతతో అన్ని సమయాల్లో కూడా ప్రేమను పంచారు, ఆప్యాయతను పంచారు, అర్థం చేసుకోగలిగారు ఎన్నో విషయాల్ని, ఎంతో చక్కగా సహకరించారు. రోజు మేము మాట్లాడుతూ ఉన్నాం. మరి చూడటం కూడా జరిగింది ఒక టెన్ డేస్ ఒక ఫిఫ్టీన్ డేస్ క్రితం కూడా. చక్కగా తొంభై సంవత్సరాల వయసైన స్తోత్రార్పణ పుస్తకం చదువుతారు, ప్రార్థన చేస్తారు. మరి దేవుని దాసుల యొక్క వాక్యాలు చూస్తూ ఆ స్క్రీన్ పైన చేయి చాపి సేవల్ని పరిచర్యల్ని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉంటారు. సో ఇంటికి ఒక పెద్ద దిక్కులాగా వారిని కలిగి ఉన్నాము అన్న ఆలోచనే నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తూ ఉండేది.
వారు పనుల రూపంలో మనకి సహకరించే వయసు వారికి వారిది కాకపోయినప్పటికీ ఇజ్రాయేలు జనాంగం అంటారు దావీదుతో, నువ్వు ఇప్పుడు యుద్ధాలు చేయాల్సిన వయసు నీది కాదు, యుద్ధాలు చేసావు, యుద్ధాలు ఎలా చేయాలో మాకు పోరాట పటిమ నేర్పించావు, ఒక ఒక యుద్ధాలు చేసి ప్రార్థనాపూర్వకంగా వెళ్ళి జయించే ఒక బలమైనటువంటి టీముగా మమ్మల్ని ఏర్పాటు చేశావు. నువ్వు మాకు ఇచ్చిన అనుభవాలు, నువ్వు మాకు నేర్పించిన విధానాలు, దేవుని మీద ఆధారపడటం, ఇవన్నీ మాకు చాలు. ఇంక నువ్వు యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. ఇజ్రాయేలీల మధ్యలో దావీదు అయిన నీవు మాకు ఒక దీపములాగా ఉన్నావు. హల్లెలూయా. మేము వెళ్ళి యుద్ధాలు చేస్తాం, నువ్వు విశ్రాంతి తీసుకో. నువ్వు ఉన్నావు, నువ్వు బ్రతికున్నావు, మా మధ్యలో ఉన్నావనే ఆలోచనే మాకు ధైర్యాన్ని ఇస్తుంది. మేము వెళ్ళిపోతాం ప్రార్థన చేసుకుని, దేవుడు మాకు జయమిస్తాడు అని వారు చెప్పారు. నిజమే ప్రియులారా, ఇంట్లో పెద్దవారు, వయసులో పెద్దవారు, అత్తమామలు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఇంటికి పెద్ద దిక్కు అనేవాడిని దేవుడు పెట్టారు అంటే వారిని బట్టి మీరు చాలా దేవుణ్ణి గనపరుస్తూ వారి పట్ల ఎంతో మర్యాదగా, గౌరవంగా, అభిమానంగా, ఆప్యాయంగా ఉండటం అనేది ఎంతో ఆశీర్వాదమై ఉన్నది. ఈ రోజుల్లో ఇండివిజువల్ ఫ్యామిలీస్, మేమిద్దరం మాకిద్దరు అనే పరిస్థితులు వచ్చాయి. కనీసం పేరెంట్స్ ఒక పది రోజులు పిల్లల దగ్గర ఉన్నా అడ్జస్ట్ అవ్వలేకపోతున్నారు. అత్తమామలు ఒక పది రోజులు, ఒక నెల రోజులు వెళ్ళి ఇంట్లో ఉండాలనుకున్నా, అంటే కూతురు వైపు తల్లిదండ్రులు అల్లుడికి అత్తమామలు, అల్లుడి వైపు తల్లిదండ్రులు కోడలికి అత్తమామలు వెళ్ళి ఉండాలన్నా అడ్జస్ట్ అవ్వలేని పరిస్థితులు. ఇది ఇది ఆరోగ్యకరమైన వాతావరణం మాత్రమైతే కాదు ఇలా ఉండటం అనేది. మనం జీవించేది అల్పకాలం. ఈ అల్పకాలంలో అవసరమైనటువంటి బంధుత్వాల్ని అనవసరమైన ఆలోచనలు పెట్టుకొని దూరాలు చేసుకోవటం అనేది అజ్ఞానం, అవివేకం అవుతుంది. ఇప్పటి వరకు మనం ప్రార్థన చేసాం, ఎంత ఎంతమంది కొరకు ఎన్ని విషయాల కొరకు ప్రేయర్ చేసాం. అలాంటిది నీ ఇంటి వారితో నువ్వు సమాధాన పడట్లేదంటే అది ఎంత బాధాకరమైన విషయం. ఇప్పుడు ఒకసారి మీ ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారి కొరకు ప్రార్థన చేయండి. పెద్దవారు అనే దానికన్నా మీ చాలాసార్లు వాళ్ళకి రోగాలు వచ్చినాయి, వాళ్ళకి డబ్బులు పెట్టాలి, బాధ్యతలు ఎక్కువైపోతున్నాయి. బాధ్యతలు అంటే ఏంటి? ఖర్చు గురించే కదా నువ్వు బాధ్యత అనేది. ఆ రోగాలు వస్తే చూడాలి, డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకి అవి ఇవి పెట్టాలి, అవి ఇవి చూడాలి, ఇవే కదా బాధ్యతలు అంటే. ఏం బాధ్యత అంటే ఏంటి? నువ్వేదో కొంత నువ్వు తినేదానిలో ఒక ముద్ద పెట్టడానికి నీకు కష్టమేంటి? నీకున్న డబ్బులో ఒక పది రూపాయలు ఇవ్వటానికి కష్టమేంటి? వాళ్ళు నీవారు కదా, నిన్ను పెంచి పెద్ద చేశారు కదా.
వాటి విషయంలో కూడా ఇరుకు స్వభావాలతో చాలామంది బాధ్యతల్ని భరించటం, అది భరించటం అంటున్నారు. బాధ్యతలు అనేవి అవి ఎంతో మంచివి, అవి కష్టంగా భావించి దూరం చేసుకుంటున్నటువంటి వారు ఉన్నారు. దేవుని మహాకృప వలన నాకు వివాహమైన మొదటి రోజు నుండి ఈ రోజు వరకు నాలో ఒక అభిప్రాయమే, నన్ను నా తల్లిదండ్రులు ఎంత మంచిగా పెంచి పెద్ద చేశారో వారి తల్లిదండ్రులు కూడా వారిని అంతే మంచిగా పెంచి పెద్ద చేశారు. నా తల్లిదండ్రుల పట్ల నేను ఏ విధంగా బాధ్యతగా ఉండాలో వారి తల్లిదండ్రుల పట్ల కూడా అదే బాధ్యత నేను కలిగి ఉండాలి. నేను రెండింటినీ సంపూర్ణంగా బ్యాలెన్స్ చేయడానికి దేవుడు కృపించాడు. ప్రతి విషయంలో, అన్ని విషయాల్లో కూడా ఏది కావాలన్నా, అది చిన్నది మొదలుకొని పెద్దదాని వరకు, అది ప్రేమను పంచే విషయంలో అయినా, ఇవన్నీ నాకు ఎందుకమ్మా, కొంతసేపు మా పక్కన కూర్చొని మాట్లాడితే చాలు అని మీ పెద్దోళ్ళు అన్న రోజులు లేవా? వాళ్ళకి లేక కాదు, ఆప్యాయతతో ప్రేమతో వారితో సంభాషించి వారి చేసిన వాటిని గుర్తించి, అమ్మా ఎంత కష్టపడ్డావు, ఎంత మమ్మల్ని పెంచావు, మనసులో ఉంటుంది కానీ బయటికి చెప్పకపోతే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నీ మనసులో మాట నీ మనసులోనే ఉండిపోతాయి. సో రేపు అనేది మంద కాదు, మనకు ఏ రోజైతే దేవుడిచ్చాడో ఆ రోజునే అది నోటి మంచి మాట విషయమైనా చేసే విషయమైనా చేయటం అనేది చాలా ఉత్తమం, చాలా మంచిది. ఆ తృప్తి మాత్రం నాలో ఉంది. ప్రతి విషయంలో తల్లిదండ్రులకి, అంటే పాస్టర్ గారి తల్లిదండ్రులు నాకు అత్తమామలు, వారి విషయంలో సమస్త విషయాల్లో కూడా, అది డబ్బు విషయం అవ్వచ్చు, వారి ఆరోగ్య సంబంధమైన విషయాలు కావచ్చు, వారితో ప్రేమగా నడుచుకునే విషయాల్లో కావచ్చు, వారిని హృదయపూర్వకంగా ప్రేమించే విషయాలు కావచ్చు, వారితో ముందు ఒక మాట వెనక ఒక మాట ఎప్పుడూ మాట్లాడలేదు. వారి వారితో ముందు ఏం మాట్లాడానో వెనక కూడా అలానే ఉన్నాను నేను. హల్లెలూయా. అలా ఉండటానికి దేవాత దేవుడు కృపించాడు. అందువలన నాకు తెలుసు తొంభై సంవత్సరాల వయసు అంటే అదేమి సామాన్యమైన వయసు కాదు. కానీ అది ఆ మాట వింటుంటేనే మనసులో చాలా బాధగా, చాలా దుఃఖంగా అనిపించింది. ఎందుకంటే మనం ఎవరినైతే ప్రేమిస్తామో వారికి కష్టం వచ్చినప్పుడు నవ్వుతామా లేదంటే దుఃఖపడతామా? అవును, దుఃఖంగానే ఉంటూ ఉంటుంది. I'm very sorry, మీరు ఈ రోజున ఉపవాస ప్రార్థనలో ఈ విధంగా మరి మీతో మాట్లాడుతున్నందుకు మరి ఈ విధంగా మీకు చెప్పాల్సి వచ్చింది. ప్రార్థన చేయండి. ముప్పై సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చి నీ కృపలో కాచి కాపాడిన దేవుడు నీవే కదా నాయన.
కాపుదలు అనుగ్రహించి సహాయం
నీ చిత్తమైతే మరి కొంతకాలం మా మధ్యలో ఉండాలని మేమెంతో ఆశపడుతున్నామయ్యా. నీవే ఆయుష్ని, ఆరోగ్యమును, దీర్ఘాయుష్ని ఇచ్చేవాడు అయ్యా.
తల్లిని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. నిశ్చయముగా నీ చిత్తమైతే మేము ప్రార్థించినట్లుగా ఆయుష్కాలాన్ని పొడిగించండి, ఆయుష్కాలాన్ని పొడిగించండి నాయన. ఆ వెంటిలేటర్ మీద నా పరిస్థితి మారునుగాక, సంపూర్ణ స్వస్థత కలుగునుగాక. డాడీ, నీ దూత గణములతో మీరు వెళ్ళి కార్యం జరిగించండి, స్వస్థపరచండి, దీవించండి, బలపరచండి, ఈ శోధనని తప్పించండి నాయన. కనికరం చూపించమని యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.